నమస్కారం. చివురుటాకులాగా వణికిపోయాడు దశరథ మహారాజు. ఇంద్రుడి వద్ద ఇక శస్త్రము ముట్టనని ప్రమాణం చేసి సంపాదించిన భూమిని కశ్యపుడికి దానం చేసి తాను మహేంద్రగిరి మీద వానప్రస్థం గడుపుతున్నటువంటి పరశురాముడు ఇలా ఇక్కడికి ఎందుకు వచ్చినట్లో, ఈ రాజకులాంతకుడి ఆగమనానికి కారణమేమిటో ఈ ప్రశ్న మదిలో కలకలం రేపుతున్నది దశరథునకు. పరశురాముడు తన ఎదురుగా ఉన్న రాముడితో, రామా, నీ పరాక్రమము అద్భుతము. శివధనస్సు విరచినావని విన్నంతనే నీవెంతటి వాడివో తెలుసుకోవాలని మరి ఒక ధనస్సు తెచ్చినాను. ఇదిగో చూడు. కొన్ని కారణాల వల్ల శివధనస్సు బలహీనంగా ఉన్నది. ఇది అత్యంత దృఢమైనటువంటి వైష్ణవ ధనస్సు. మా తండ్రి గారి వద్ద నుంచి నాకు ప్రాప్తించినది. ఈ వైష్ణవ ధనస్సు ఎక్కుపెట్టి శరసంధానం చేయి, నీ బలమేమిటో అప్పుడు తెలుస్తుంది. అప్పుడు నీకు నాతో ద్వంద్వ యుద్ధాన్ని అనుగ్రహిస్తాను అని పరశురాముడు పలికిన మాటలు దశరథుడి గుండెలలో ములుకులలాగా గుచ్చుకున్నాయి. భార్గవ, నా రాముడు పసిబాలుడు, ఇప్పుడిప్పుడే జీవితంలో అడుగు పెడుతున్నాడు. జీవన మాధుర్యమేది ఇంతవరకు చవి చూడలేదు. ఇంకా వాడి కాళ్ల పారాణి కూడా ఆరలేదు. పసివాడయ్యావాడు. నా రామునకు ఏ విధమైనటువంటి అమంగళం ప్రాప్తించినా మేమెవ్వరమూ జీవించలేము అని కాళ్ల వేళ్ల పడి వేడుకొనడం మొదలుపెట్టాడు దశరథ మహారాజు. ఈ వేడుకోలు మాటలేవి పరశురాముడు వినటం లేదు. ఇంకా గట్టిగా స్వరం పెంచి మాట్లాడుతూ, రామా, నీవు సుక్షత్రియుడవే అయినట్లయితే ఈ వైష్ణవ ధనస్సును ఎక్కుపెట్టు అని హుంకరించాడు. తనను రెచ్చగొట్టాలని ప్రయత్నిస్తున్న భార్గవ రాముణ్ణి చూసి దశరథ రాముడు చాలా తగ్గిన గొంతుతో, పరశురామ, నీ కథలు పెద్దలు చెప్పగా విన్నాను. అమోఘమైనటువంటి నీ పితృభక్తి, తండ్రి రుణము నీవు తీర్చుకున్న విధానము ఇతరులెవ్వరకు సాధ్యము కానిది. నన్ను పరాక్రమం లేని వాని వలె, క్షత్రియ ధర్మాచరణ సాధ్యము కాని వాని వలె, తేజో విహీనుని వలె అవమానిస్తున్నావు. నా పరాక్రమము నీకు రుచి చూడవలనని ఉన్నదా? అయితే ఇదిగో చూడు అంటూ పరశురాముని చేతి నుండి చాపము శరము తీసుకుని విల్లెక్కు పెట్టి శరసంధానం చేశాడు రామచంద్రుడు. ఓ భార్గవరామ, నీవు బ్రాహ్మణుడవు కావున నీ ప్రాణము తీయను. నేను ఒక్కసారి బాణం సంధిస్తే అది వృధాగా పోరాదు. నీ పాద గమన శక్తిని కొట్టమంటావా, నీవు తపస్సు చే సంపాదించుకున్న ఉత్తమ లోకాలను కొట్టమంటావా అని అడిగాడు శ్రీరాముడు. రాముడు వైష్ణవ ధనస్సు ఎక్కుపెట్టగానే పరశురాముడు నిర్వీర్యుడై నిశ్చేష్టుడై జడుడైపోయినాడు. అప్పుడు పరశురాముడు మెల్లగా, రామా, నా గమనశక్తిని కొట్టవద్దు, నా తపోలోకాలని కొట్టు, ఇంకా ఆలస్యం చెయ్యకయ్యా అని అనగానే రాముడు ఆయన చెప్పినట్లుగానే చేశాడు.
అప్పుడు పరశురాముడు రామచంద్రునితో, రామా, నేను నీ చేతిలో పరాజితుడనైనాను, అందుకు నేను సిగ్గుపడను అని పలికి మహేంద్రగిరికి అతి వేగంగా వెళ్ళిపోయినాడు. పరశురాముడు వెళ్ళిన పిదప రాముడు ఆ ధనస్సును శరమును వరుణునకు ఇచ్చివేశాడు. తండ్రి వైపు తిరిగి, తండ్రి, తదుపరి కర్తవ్యాన్ని సెలవివ్వండి, మీ అధీనంలోని చతురంగ బలాలను అయోధ్య వైపు కదలటానికి అనుజ్ఞ ఇవ్వండి అని ఎంతో వినయంగా మృదు మధురంగా తండ్రికి సంతోషం కలిగించే విధంగా పలికాడు. ఒక్కసారిగా నడిసంద్రంలో పెనుతుఫాను వెలసి గండం గడిచిన నావికుడి హృదయంలాగా దశరథుడి మనస్సు తేలికపడ్డది. రాముణ్ణి తన బాహువులలోకి తీసుకుని కౌగిలించుకుని శిరస్సుపై ముద్దాడి ఆనందభరితుడైనాడు దశరథ మహారాజు. అందరూ అయోధ్య చేరుకున్నారు. కౌసల్య, సుమిత్ర, కైకేయి కొత్త కోడళ్లకు ఎదురేగి ఆహ్వానం పలికి మంగళకరంగా గృహదేవతలను పూజించి పెద్దలందరి దీవెనలు కోడళ్లకు ఇప్పించి వారందరికీ ఎన్నో భూరిదానాలు చేశారు. నూతన దంపతులు సుఖంగా కాలం గడపసాగారు. కొంతకాలానికి భరతుడు శత్రుఘ్నునితో కూడి మేనమామ యుధాజిత్తుతో కలిసి వారి వారి భార్యలను కూడా వెంట తీసుకుని కేకయ రాజ్యానికి ప్రయాణమయ్యాడు. శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు తండ్రికి సేవ చేస్తూ పురజనుల అభిమానాన్ని చూరగొంటున్నారు. సీతారాములు అన్యోన్య ప్రేమతో ఆనందంగా కాలం గడుపుతున్నారు. సీతాదేవి అంటే రాముడు, రాముడు అంటే సీతాదేవి, వీరిరువురికి భేదం లేదు అని లోకం చెప్పుకొని ఆరంభించింది. శ్రీమద్ రామాయణము బాలకాండము సమాప్తము. దశరథ మహారాజు, ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పుకోవాలి మనం. దశరథ మహారాజు పరశురాముడి కాళ్ళ వెళ్ళబడుతున్నాడు, వేడుకుంటున్నాడు. ఇదంతా కూడా రామచంద్రుడు చూస్తున్నాడు. ఆయనకు తన బలమేమిటో, తనకున్న శక్తి ఏమిటో సంపూర్ణంగా తెలుసు. అయినా తండ్రి మాట్లాడుతున్నప్పుడు ఒక్క మాట కూడా మధ్యలో వచ్చి మాట్లాడలేదు. నాన్నగారు, మీరేమిటి ఈయనతో మాట్లాడేది, నేను చూస్తాను ఈయన సంగతి అని పొరపాటున కూడా నోరు జారలేదు. అట్లా మాట్లాడితే తండ్రిని తగ్గించినట్లు అవుతుంది, అది తన అహంకార ప్రదర్శన అవుతుంది. పరశురాముడికి జవాబిచ్చే సందర్భంలో కూడా తగ్గిన గొంతుతో సంభాషిస్తాడు రామచంద్రుడు. ఇక్కడే రాముడి గుణగణాలు మనకు కనిపిస్తాయి. తండ్రి ఎదుట, గురువుల ఎదుట, పెద్దల ఎదుట పెద్ద పెద్ద గొంతు వేసుకుని మాట్లాడరాదు. అందుకే మహర్షి వాల్మీకి ఇలా చెప్తున్నారు: శ్రుత్వాత జామదగ్న్యస్య వాక్యం దాశరథిస్తదా గౌరవాద్యంత్రిత కథ పితు రామమధాబ్రవీత్. పితుః గౌరవాత్యంత్రిత కథ, తండ్రి మీద గౌరవం వలన తగ్గింపబడిన సంభాషణము కలవాడై. ఎంత గొప్పగా చెప్పారు వాల్మీకి మహర్షి. రామాయణం మనకు జీవన విలువలు నేర్పుతుంది. ప్రతి సన్నివేశంలోనూ జీవన విలువలే. అందుకే రామాయణం మనకు జీవన పారాయణం కావాలి. నమస్కారం.